హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు ఫుల్ గ్రేవీతో రొయ్యల కర్రీని చేసుకుందాం. ముందుగా రొయ్యలు క్లీన్ చేసుకుందాం. రొయ్యల పైన ఘాటు పెట్టి చాకుతో దానిలో నల్లగా తెల్లగా నరంలాగా ఉంటాయి కదండి, అవి తీసేసుకోవాలి. మొత్తం అన్నీ అలా తీసేసుకుందాం. ఆ తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, నిమ్మకాయ కూడా వేసేసుకుని కలిపేసుకు క్లీన్ చేసుకుందాం. ఇలా నిమ్మకాయ వేయడం వల్ల ఆ నీసు వాసన అనేది ఉండదు. రొయ్యలు శుభ్రంగా 4-5 సార్లు కడిగేసుకుని ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకుని దాకపెట్టుకుని దాంట్లో ఈ రొయ్యలన్నీ వేసేసుకుని రొయ్యలన్నిటిని బాయిల్ చేసుకుందాం. కొంచెం పసుపు, ఉప్పు వేసి బాయిల్ చేద్దామండి. అందులో నీళ్లు ఊరుతాయి. ఆ నీళ్లు ఎగిరిపోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఆ తర్వాత పెద్ద సైజు ఉల్లిపాయని, 5-6 పచ్చిమిర్చిని వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఆ తర్వాత కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ని అందులో వేసేసుకుందాం. అది కాస్త మగ్గాక మనం బాయిల్ చేసుకున్న రొయ్యల్ని అందులో వేసేసుకుందాం. ఆ రొయ్యలు కాస్త వేగాక అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపుకుందాం. ఆ తర్వాత కొంచెం పసుపు, తగినంత గల్లులుప్పు వేసుకుని కాసేపు మగ్గనిద్దాం. ఆ తర్వాత తగినంత కారం వేసుకుందాం. కారం వేశాక మగ్గేలోపు చిన్న కొబ్బరి ముక్కని మిక్సీ పట్టేసుకుని ఆ పేస్ట్లోనే 2 టమాటాలు వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుందాం. ఆ తర్వాత ఆ పేస్ట్ని కూడా అందులో వేసేసి కాసేపు మగ్గనిద్దాం.
ఆ తర్వాత తగినంత వాటర్ పోసుకుందాం. అందులో గ్రేవీగా కర్రీ రావాలంటే ఇలా అన్నీ మిక్సీ పట్టుకుని వేసుకుంటే ఫుల్ గ్రేవీ వస్తుంది. మరి నేనైతే ఇలా చేస్తానండి. మరి మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ పెట్టండి. వాటర్ పోసుకుని మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం కర్రీని. ఆ తర్వాత తీసి అడుగంటకుండా ఒకసారి గరిటతో తిప్పుకుని మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు కర్రీని ఉడకనిద్దాం. ఆ తర్వాత మూత తీసి ఒకసారి తిప్పి దాంట్లో జీరా పౌడరు, ధనియాల పౌడరు, గరం మసాలా కూడా వేసేసుకుందాం. అవన్నీ వేసుకుని ఒక 2 నిమిషాల పాటు మగ్గనిద్దాం. ఆ తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కరివేపాకు, కొత్తిమీర వేసుకుని 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాం ఆయిల్ తేలేంత వరకు. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఓ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఫుల్ గ్రేవీతో టేస్టీ అయిన రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Bye bye.